Hi viewers, express news నుండి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ గురించి మనము PPL రాష్ట్ర అధ్యక్షులు జంగయ్య గారిని కలిసి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విద్యా వ్యవస్థ పట్ల వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్కారం అండి.
నమస్కారం. మరి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు అడిగిన క్వశ్చన్, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వివిధ సమస్యల మీద మనము ఏ విధంగా ఉందంటే, విద్య, వైద్యము ఈ రెండింటిని మర్చిపోయి వాళ్ళ స్వార్థాల కోసము వాళ్ళు చేస్తున్న నిర్ణయాలు మనము, మనతో పాటు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మరి దాన్ని ఈ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము ఒక్కసారి ఆలోచించి వీటి మీద జరుగుతున్నటువంటి దాడులను కానీ అన్యాయాలను కానీ ఒక్కసారి ఆలోచించవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తేవడానికి ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుందని, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి గురుకులాల వ్యవస్థ పట్ల మేము చూపించినటువంటి రిజల్టే ప్రదర్శనం అని అంటున్నారు. అదేవిధంగా నేడు నూతన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏర్పాటు జరిగింది. అందులో భాగంగా రీసెంట్గా చూసుకుంటే భువనగిరి హాస్టల్లో ఇద్దరు మహిళలు చనిపోవడం జరిగింది, గురుకుల పాఠశాలలో చనిపోవడం జరిగింది. అదేవిధంగా మొన్నటికి మొన్న సైదాబాద్ సంక్షేమ హాస్టల్లో ఒక విద్యార్థి ఉరి వేసుకోవడం జరిగింది. ఈ విద్యార్థుల మరణాల పట్ల మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
విద్యార్థుల మరణాలు, విద్యార్థులు పడుతున్నటువంటి కష్టాలు, మరి ఈ తెలంగాణ రాష్ట్రము, ఆంధ్ర రాష్ట్రము ఈ రెండు ఉమ్మడిగా ఉన్నప్పుడు జరుగుతున్నటువంటి సమస్యలు ఇప్పటికి కూడా మన తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కూడా అదే మాదిరిగా కొనసాగడం జరిగింది. మరి వివిధ పార్టీలు, వివిధ ఎన్నో సంఘాలు ఉన్నా మరి ఇవి వ్యవస్థ మాత్రం మారట్లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వం పోయిన తర్వాత మేము చేస్తామన్నటువంటి ప్రభుత్వాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కూళ్ళ మీద కానీ, హాస్టల్ మీద కానీ, గురుకుల హాస్టల్ మీద కానీ ఏమి ప్రభుత్వాలు ఏ పని కూడా చేయడం లేదు. ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఇంతకుముందు మనం అనుకున్నాము మరి విద్యార్థులు చనిపోయారంట అని చెప్పి, అక్కడ సౌకర్యాలు కరెక్ట్ లేకపోవడం వల్లనే, అక్కడ వంటి సమస్యల వల్లనే వాళ్ళు ఆ మరణానికి ఒడిగట్టడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక్కనాడు కూడా ఈ ప్రభుత్వము ఎందుకు చనిపోయిండు, ఏమైందని ఒక్కనాడు ఒక కోణంలో కూడా ఆలోచించిన వ్యవస్థలో లేరు. వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఈ ఇప్పుడున్నటువంటి ఎలక్షన్లో జరుగుతున్నటువంటి క్రమంలో వివిధ పార్టీలు అందరూ మా పార్టీ గెలవాలని చెప్పి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కూడా వాళ్ళ స్వార్థం కోసము వాళ్ళ పార్టీల కోసమే తిరుగుతున్నారు తప్ప, ఇప్పుడు ఇంతకుముందు జరుగుతున్నటువంటి విద్యార్థులు చదువుకున్నటువంటి హాస్టళ్ళు ఏమైపోయినాయి, మరి ఎందుకు ఇంత హీనంగా అయిపోయినాయి, మరి ఒక్కసారి హాస్టల్ను సందర్శించినటువంటి నాయకులు ఎవ్వరు కూడా కనిపించడం లేరు. నేను ఒకటే చెప్తున్నాను ప్రభుత్వానికి, దయచేసి ఇంతకుముందు పోయినటువంటి ప్రభుత్వాన్ని మనం ఏలన చేసినాము, దాని గురించి మాట్లాడినాము. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా అదే మాదిరిగా ఒడిగట్టడం జరుగుతుంది. దాన్ని మర్చిపోయి మీరు ఒక్కసారి ఈ ప్రభుత్వ హాస్టళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని సందర్శించి అక్కడ ఉన్నటువంటి సదుపాయాలు కానీ అవన్నీ మీరు ఖచ్చితంగా ముందుకు నడిపించి మరి అన్ని విధాలుగా హాస్టల్ను అభివృద్ధి చెందితే విద్యార్థులు నేటి బాలలే రేపటి భవిష్యత్తులో అన్నట్టుగా వాళ్ళు రేపు మనకు ఎన్నుపూస లాంటి వాళ్ళు అవుతారు. మీరు అది ఈ ప్రభుత్వం తెలుసుకోవాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను.
ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని చూసుకుంటే అసెంబ్లీ సాక్షిగా బడ్జెట్ విషయాలలో కానీ, అదేవిధంగా రిక్రూట్మెంట్ విషయాలలో కానీ, అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాల పట్ల, అక్కడ ఉన్నటువంటి టీచర్ల పట్ల, అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ పట్ల నిర్లక్ష్య వైఖరి అనుకుంటున్నారా? ప్రభుత్వ నాయకులు చేస్తున్నటువంటి వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి అవసరాల రీత్యా ఈ వ్యవస్థను పట్టించుకోకుండా వాళ్ళ యొక్క ఎలక్షన్లో భాగంగా ఈరోజు తిరుగుతున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది అని అంటున్నారు. కానీ ఏ రకంగా అయితే ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలు సంక్షేమ హాస్టళ్ళు కావచ్చు, గురుకులాలు కావచ్చు బాగుపడతాయని మీరు PPL ద్వారా చెప్పదలుచుకున్నారు?
మేము ఒకటే చెప్తున్నాము, ఏమంటున్నామంటే ఈ ప్రభుత్వాలు ఏదైతే ప్రభుత్వం ఉందో ఈ ప్రైవేటు సంస్థలకు ఈ హాస్టల్ కావచ్చు, లేకపోతే ఒక బడి కావచ్చు, ఒక స్కూల్ కావచ్చు, ఒక కాలేజ్ కావచ్చు, ప్రభుత్వం నుంచే కదా వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేది. ఆ పర్మిషన్ ఇచ్చినటువంటి హాస్టల్ కావచ్చు, ఆ పర్మిషన్ ఇచ్చినటువంటి స్కూల్ కావచ్చు, రంగులతోని ఎంతో స్వేచ్ఛగా ఎంతో బ్రహ్మాండంగా కనిపిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వం బిచ్చమేసినటువంటి ఆ స్కూలే అంత అభివృద్ధి చెందితే మనం బిచ్చమేసే వాళ్ళము మన ప్రభుత్వ హాస్టల్, మన ప్రభుత్వ స్కూళ్ళు, మన ప్రభుత్వ సదుపాయాలు ఏ విధంగా ఉండాలి దాన్ని మర్చిపోయి మేము వాళ్ళకు బిచ్చం వేస్తున్నాము, వాళ్ళు బాగుంటున్నారని అంటున్నారు తప్ప మనం వేసే బిచ్చం మనం నడిపిస్తున్నటువంటి ఈ వ్యవస్థలో ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రభుత్వ హాస్టల్ని కానీ కాలేజీని కానీ గురుకులాన్ని కానీ ఎట్టి పరిస్థితులు మర్చిపోయినాయి, దాన్ని అభివృద్ధి చెందుతలేవు. వాళ్ళు ఈ చదివితే మరి జనాలు రేపు ఉపయోగపడి రేపు క్వశ్చన్ వేస్తారనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వాలు ఎండగడుతున్నాయని నాకు అనిపిస్తూ ఉంది. కానీ రేపు భవిష్యత్తులో ఇట్లాంటి ప్రభుత్వం వస్తే ఎట్టి పరిస్థితుల రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో కావచ్చు, ఇంకా ముందు జరిగేటువంటి ఎలక్షన్లో కావచ్చు, విద్యార్థులు గమనిస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాము, వివిధ పార్టీలకు మాకు ఎలాంటి సంబంధం లేదు, కానీ విద్యా వ్యవస్థ మీద జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మేము ప్రశ్నించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీకు ఈ న్యూస్ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను.
Thank you అండి. మీరు విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు మరింత తోడ్పాటు పడి ఈ ప్రభుత్వ హాస్టళ్లను బలోపేతం చేయాలని ఓర్ టు న్యూస్ మన ఎక్స్ప్రెస్ న్యూస్ ద్వారా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు మరిన్ని సేవలు ప్రజలకు చేయాలని కోరుకుంటున్నాం. Thank you.